గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి గోపాల్ రెడ్డి. ఈరోజు మనం మనుషుల స్వభావాలను అర్థం చేసుకోగలమా? విజయవంతమైన మానవ సంబంధాల్లో మనుషులను, వారి స్వభావాలను అర్థం చేసుకోగలిగే నేర్పు అత్యంత ప్రధానమైనది. ఒక రకంగా చెప్పాలంటే అన్ని నైపుణ్యాలకు అదే తొలి అడుగు. మనుషుల స్వభావాల పట్ల పరిపూర్ణమైన అవగాహన అంటే తమకు నచ్చిన పనిని వాళ్ళెందుకు చేస్తారు, ఆయా సందర్భాల్లో ఎలా ప్రవర్తిస్తారు అన్న అంశాలను అర్థం చేసుకోగలిగినప్పుడు మీరు ఖచ్చితంగా ప్రజలను నేర్పుగా నడపగల కార్యనిర్వాహకుడు కాగలుగుతారు. ఇతరులను అర్థం చేసుకోవడం అంటే యథాతథంగా వారెలా ఉన్నారో అలాగే గుర్తించటం. మీరు వారి గురించి ఏమనుకుంటున్నారు లేదా వాళ్ళు ఎలా ఉండాలని ఆశిస్తున్నారు అన్న వాటితో నిమిత్తం లేదు. వాళ్ళెవరు? వ్యక్తులు ప్రాథమికంగా తమను తాము ఇష్టపడతారే తప్ప మీ గురించి వారికి పట్టదు. ఇదే మాటను ఇంకో రకంగా చెప్పాలంటే మీతో పోల్చుకుంటే తమని తాము 10,000 రెట్లు అధికంగా ఇష్టపడతారు. అలాగే మిమ్మల్ని మీరు ఇష్టపడినట్టుగా ప్రపంచంలో మరే వ్యక్తిని ఇష్టపడరు. వ్యక్తిగతమైన ఆలోచనలు, ఆసక్తులే ప్రజల్ని ముందుకు నడుపుతాయి. వారు ఎంచుకునే పనులు వాటిపైననే ఆధారపడతాయి. ఇతరులకు దానం లేదా వితరణ చేయటంలో వారికి కలిగే ఆత్మసంతృప్తి లేదా మానసిక ఆనందం వల్లనే ఈ లక్షణం వారిలో ప్రబలమవుతుంది. అంతే తప్ప బహుమతి విలువ, దానివల్ల కలిగే మంచి ఎప్పుడూ ద్వితీయ స్థానాన్నే ఆక్రమిస్తాయి. వ్యక్తిగతమైన ఆసక్తులే మానవ ప్రవర్తనకు మూలం అని చెప్పటానికి ఏమాత్రం తడుముకోవాల్సిన పని లేదు. సృష్టి ప్రారంభమైన నాటి నుంచి అది అలాగే మొదలైంది, అలాగే కొనసాగుతుంది కూడా. మనమేం దానికి అతిథులం కాం. ప్రజలెప్పుడూ ప్రాథమికంగా తమ ఆసక్తుల మేరకు నడుచుకుంటున్నారన్న భావనే ఇతరులను ఎలా అర్థం చేసుకోవాలి, వారితో ఎలా ప్రవర్తించాలి అన్న అంశానికి పునాది అవుతుంది. ఇతరులతో వ్యవహరించటానికి అవసరమైన శక్తి సామర్థ్యాలను మీకు అందిస్తుంది. ఈ అవగాహన నుంచి పుట్టుకొచ్చిన కొత్త ఆలోచనలను, సూత్రాలను మీరు చూస్తారు.
వ్యక్తులు తమను తాము ఎక్కువగా ఇష్టపడతారు తప్ప నిన్ను ఎంత మాత్రం కాదు అనేది జీవితంలో అర్థం చేసుకోవాల్సిన అత్యంత కీలకమైన అంశం.